హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మరొక సరికొత్త వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసింది మీ శ్రీ వ్లాగ్స్. ఫ్రెండ్స్ చూశారు కదా, విజయవాడ ట్రిప్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న టెంపుల్స్ అయితే కవర్ చేసామండి. అలాగే ఈ రోజు కూడా ఒక ఫేమస్ టెంపుల్కి అయితే బయలుదేరామండి. అది ఎక్కడికి వెళ్తున్నామో మీరే చూసేసేయండి. అది కూడా మేము వెళ్ళింది డిసెంబర్ నెలలో అయ్యేసరికి క్లైమేట్ అయితే అండి సూపర్గా ఉందనుకోండి. అండ్ ఫ్రెండ్స్, విజయవాడ వచ్చినప్పుడల్లా ఈ ప్రకాశం బ్యారేజ్ ఎక్కినప్పుడల్లా నాకు 4th class అయితే గుర్తొస్తుందండి. ఎందుకంటే 4th class Telugu text బుక్లో నాకు ప్రకాశం బ్యారేజ్ కోసం చాలా చదువుకున్నాం కాబట్టి ఆ కనెక్టివిటీ అనేది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇదిగోండి, మాటల్లోనే గుడి గేట్ దగ్గరికి అయితే చేరిపోయాం. ఈ గేట్ చూసి మీకు అర్థమైంది అనుకుంటాను మేము ఎక్కడికి వచ్చామో. అవునండి, పానకాల స్వామి, అదేనండి శ్రీ లక్ష్మీ నరసింహ పానకాల స్వామి గుడికి అయితే వచ్చేసాం. అండ్ ఈ గేట్ వచ్చేసరికి కొండ దిగువన ఉండే గేట్ అండి. నెక్స్ట్ ఇప్పుడు చూస్తుంది కొండ పైకి ఎక్కే ముందు ఈ గేట్ అనమాట. ఈ గేట్ గుండా ఎంటర్ అయ్యి మనం కొండ పైకి అయితే ఎక్కాలి. ఇంక మేము కొండపైకి ఎక్కేస్తున్నాం కదా, కొండపైకి ఎక్కేటప్పుడు వాతావరణం చల్లగా హాయిగా ఉండటంతో అబ్బబ్బబ్బబ్బా ఆహ్లాదంగా ఉల్లాసంగా ఉందనుకోండి. ఇదిగోండి, మొత్తానికి కొండపైన ఉన్న స్వామివారి గుడి దగ్గరికి అయితే చేరిపోయాము. ఇంకా ఇక్కడ కొబ్బరికాయ, పువ్వులు, అగరబత్తులు అన్ని తీసుకొని కాలు కూడా కడిగేసుకున్నాక గుడిలోకి అయితే బయలుదేరిపోయాం. ఇంకా మీకు అందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్, గుడిలో అయితే కెమెరా సెలవు చేయరని, కాబట్టి లోపలైతే షూట్ చేయలేకపోయానండి. కానీ దర్శనం మాత్రం చాలా బాగా జరిగిందండి. దర్శనం తర్వాత అక్కడ ఇచ్చిన పానకం మాత్రం అద్భుతంగా ఉంటుందనుకోండి. ఎంత అలసిపోయి అక్కడికి వెళ్ళినా సరే ఆ పానకం తాగేసరికి మొత్తం అలసటంతా తీరిపోయినట్లు అనిపిస్తుంది అనుకోండి. ఇంకా ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత మేమంతా కలిసి అమరావతిలో ఉన్న amaralingeswara swamy దేవస్థానానికి అయితే బయలుదేరిపోయాం. బయలుదేరాం కానండి, మేము వెళ్లాల్సిన రూట్లోకి వెళ్లకుండా వేరే రూట్లోకి వెళ్ళిపోయేసరికి ఈ రోడ్డు అంతా గతుకులు గతుకులతో ఈ రూట్ అయితే అస్సలు బాగాలేదండి. 1.5 అవర్ జర్నీ చేసిన తర్వాత మొత్తానికి మేము amaralingeswara swamy దేవస్థానానికి అయితే చేరిపోయాం. ఇంకా ఈ టెంపుల్ ని చూడగానే మేము పడిన తిప్పలన్నీ మర్చిపోయి చాలా హాయిగా అనిపించింది అనుకోండి. ఇంక మొత్తానికి టెంపుల్ లోపలికి వెళ్ళి ఆ అమరలింగేశ్వర స్వామిని భక్తి శ్రద్ధలతో దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం అంతా బ్రహ్మాండంగా జరిగిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ ధ్వజస్తంభం కనిపిస్తుంది చూశారు. ఆ ధ్వజస్తంభానికి పైన ఒక గంట అయితే ఉందండి. ఆ గంటకి ఈ విధంగా తాడు కట్టేసరికి అందరూ ఆ గంట కొట్టి ఈ ధ్వజస్తంభానికి దండం అయితే పెట్టుకుంటున్నారు. కాబట్టి మేము కూడా ఇది చూసి దండం అయితే పెట్టుకున్నాం. ఈ విధంగా amaralingeswara swamy దర్శనం కంప్లీట్ అయ్యాక పక్కనే ఉన్న ఉప ఆలయాల్లో కూడా స్వామివారిని దర్శించుకున్నాం.
అలాగే గుడి పక్కనే ఉన్న కృష్ణానదిని చూసి చాలా హాయిగా అనిపించింది అనుకోండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఇంకా ఈ విధంగా స్వామివారిని దర్శించుకున్నాక ఒక హోటల్కి వెళ్ళి అప్పటికే చాలా టైం అయింది కాబట్టి ఇంకా లంచ్ చేయకుండా అక్కడ టిఫిన్స్ అయితే కానిచ్చాం. అంతే, ఇవాల్టి శ్రీ వ్లాగ్స్ ఇంతే. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు నా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేసి ఆల్ అనే సింబల్ని ప్రెస్ చేయటం అస్సలు మర్చిపోకండి. Thank you friends, bye bye.